Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. IIT Bombay ప్రతి ఐఐటి ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి ఉండేటువంటి కల తన ఐఐటి బాంబేలో చదవాలని చెప్పేసి అనమాట. అలాంటి ఐఐటి బాంబే గురించి మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాము. ఈ వీడియోలో నేను వచ్చేసి మీకు ఐఐటి బాంబేలో ఉన్నటువంటి బ్రాంచెస్ ఏంటి, ఫీజు ఎంత ఉంటుంది, అండ్ జేఈ మెయిన్స్లో ఉన్నటువంటి అంటే JoSAA కట్ ఆఫ్ ఉంటుంది కదా, అడ్వాన్స్డ్ కట్ ఆఫ్ ఎంత, ఏ బ్రాంచ్కి ఎంత కట్ ఆఫ్ ఉంది కేటగిరీ వైజ్గా చెప్తాను. ప్లేస్మెంట్ అనేది కూడా బ్రాంచ్ వైజ్గా ఎంత ప్లేస్మెంట్ ఉంది, మీడియం ప్యాకేజ్ ఎంత ఉంది, హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత ఉంది, హాస్టల్ ఫీజు ఎంత ఉంటుంది, అసలు ఈ కాలేజీలో ఉన్నటువంటి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అనమాట. ఇక్కడ కొంత స్టూడెంట్స్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాబ్లమ్స్ ఏంటనేది కూడా మనం ఈ వీడియో డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి పేరెంట్స్కి స్టూడెంట్స్ అందరికి కూడా వీడియోని పూర్తిగా చూస్తానని కోరుకుంటూ, ఇంత కష్టపడి మీకోసం వీడియోస్ చేస్తుంటాం కాబట్టి ఒక క్షణం ఆగి ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని హైప్ కూడా చేసినట్లయితే నలుగురు స్టూడెంట్స్కి నలుగురు పేరెంట్స్కి చేరుతుంది కాబట్టి వీడియోని లైక్ అండ్ హైప్ చేయవలసిందిగా కోరుతున్నాను. నా వీడియోస్ కనుక మీరు కంటిన్యూగా చూడాలనుకున్నట్లయితే మీకు వాట్సాప్ గ్రూప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది. ఆ గ్రూప్స్లో మీరు జాయిన్ అయినట్లయితే ఎప్పటికప్పుడు నేను చేసిన వీడియోస్ ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీరు అవి చూసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఏమాత్రం మీకు నచ్చినా, నేను చేసిన వరకు మీకు పర్లేదు అనిపించినా ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రీవియస్గా మనం వచ్చేసి ఐఐటి మద్రాసు గురించి, ఐఐటి ఢిల్లీ గురించి డిస్కస్ చేశాం. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ ప్రకారము ఐఐటి బాంబే అనేది థర్డ్ ర్యాంకింగ్లో ఉన్నప్పటికీ కూడా స్టూడెంట్ చాయిస్లో మాత్రము ఇది నెంబర్ 1 అనమాట. వీటన్నిటి గురించి డిస్కస్ చేయబోయే ముందు సో ఐఐటి బాంబేలో మన స్టూడెంట్స్ అవుతున్నారు. సో ఇట్లా మీకు ఐఐటి బాంబేలో సీట్ రావాలి లేకపోతే మీకు గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టొచ్చు. ఐఐటి బాంబేనే కాదు, all private deemed universities, Telangana and Andhra EAMCET exams, private university exams వాటి యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, మీకు వచ్చినటువంటి మార్కులకి ర్యాంక్కి ఎక్కడ సీట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి అన్ని విషయాలు కూడా మన మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా చాలామందికి గత కొన్ని సంవత్సరాలుగా గైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి వివరాలు తెలుసుకొని మీరు మన మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ కావచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రతి వీడియోలో చెప్తా ఉంటాను, స్కిల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజున 8th class, 10th class, 9th class, intermediate ఈ అయితే మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఏరియాలో ఎవరైతే 8th class అవుతున్నారో, 9th class అవుతున్నారో పేరెంట్స్ మీరు చాలా గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళకి ఏ స్కిల్స్ ఉన్నాయనేది ఈ లెవెల్లో మనం టెస్ట్ చేసుకున్నట్లయితే ఏమైనా తక్కువ ఉన్నా కానీ మనం ఇప్పుడే వాటిని ఇంటర్మీడియట్ వెళ్ళే లోపు సరి చేసుకోవచ్చు. ఈ బేసిక్ స్కిల్స్ అనేవి చాలా చాలా అవసరం అనమాట. కాబట్టి మా ఏఐ టెస్ట్ ద్వారా మీ పిల్లలు 8th class and above ఉన్నట్లయితే ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా వాళ్ళకి ఎటువంటి కెరియర్ బాగుంటుంది, లేకపోతే మీరు అనుకున్న కెరీర్లో రేపు వాళ్ళు రాణించాలంటే ఎటువంటి స్కిల్స్ అవసరము, ఇప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్ళటం వల్ల ఎటువంటి స్కిల్స్ వస్తున్నాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఆన్లైన్లో 1 అవర్ ఎగ్జామ్ ద్వారా పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకొని వారికి కొంత గైడెన్స్ ఇచ్చి వాళ్ళ సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేసి రేపు వాళ్ళు అనుకున్నటువంటి ఏదైతే గోల్ ఉందో దాన్ని అచీవ్ చేయడానికి ఈ స్కిల్ టెస్ట్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ స్టూడెంట్స్ ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టవచ్చు. కొంత ఫీజు అయితే ఉంటుంది, ఆ ఫీజు పే చేయగలుగుతాం అనుకుంటే వాళ్ళు మాత్రమే మెసేజ్ మీరు పెట్టండి అనమాట. చాలా బెస్ట్ టెస్ట్ ఇది. సో చాలామంది యూటిలైజ్ చేసుకున్నారు, మీరు కూడా యూటిలైజ్ చేసుకోండి. అండ్ రేపు మీరే చెప్తారు నాకు. ఈ టెస్ట్ గురించి కూడా చాలా వీడియోస్ చేశాను మీకు. ఎందుకంటే ఒక ముగ్గురు పిల్లలు ఐఐటిలో చదువుతున్నారు అనమాట. వాళ్ళు 8th class 9th క్లాస్లో రాసి వాళ్ళ స్కిల్స్ని ఇంప్రూవ్ చేస్తున్నారు. అంటే ఆ స్టూడెంట్స్ బాగా చదివే పిల్లలే, బట్ వాళ్ళలో ఉన్నటువంటి కొన్ని నెగిటివ్స్ని వాళ్ళకి చెప్పి వాటిని సరిచేయడం వల్ల ఈరోజు ఐఐటిలో ఉన్నారనమాట. కాబట్టి ఇది కూడా మీరు యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక నా గురించి మీ అందరికీ తెలిసిందే, ఎవరైనా ఫస్ట్ టైం కన్నా చూస్తున్నట్లయితే సో నా పేరు doctor Charan, doctor TCS career guidance, BTech MTech PhD from JNTU Hyderabad, professor of electrical engineering and advanced studies career counsellor. This is my WhatsApp number. Okay students and parents. So IIT Bombay మీకు చెప్పాను కదా, 1958లో ఇది ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. ముంబై మహారాష్ట్ర, 545 ఎకరాల్లో ఉంటుందండి కాలేజ్ వచ్చేసి మహారాష్ట్రలో. దీన్ని ఎవరు కాంబినేషన్లో మనకి ఇక్కడ దీన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేస్తారో మీరు చూసుకోవచ్చు. యునెస్కో అండ్ సోవియట్ యూనియన్ అనమాట. అంటే అంత ఓల్డ్ కాలేజ్ ఇది, ఇప్పుడు కాలేజ్ కాదు ఇది. ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్ కూడా మీకు మొత్తం 16 ఇంజనీరింగ్ బ్రాంచెస్ ఉన్నాయి. అదేవిధంగా మీకు NRF ranking నెంబర్ 3 అనమాట. కానీ స్టూడెంట్ చాయిస్లో ఈ కాలేజ్ is నెంబర్ 1. A JEE advanced rank ఎవరైనా కానీ ఇక్కడే చదవాలని కోరుకునేటువంటి కాలేజ్. టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి సీట్స్ వచ్చేసి 1356 సీట్స్ ఉన్నాయన్నమాట. అవి ఏ బ్రాంచ్లో ఉన్నాయి ఏంటనేది ఇక్కడ డిస్ప్లే చేశాను. ఇంకా కొన్ని బ్రాంచెస్ కూడా మీకు ఉన్నాయి, అవి కూడా చెప్తాను అనమాట. ఇక్కడ మీరు చదవాలనుకున్నట్లయితే ఒక సెమిస్టర్కి, అంటే మీరు ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ సెమిస్టర్ జాయిన్ అయినప్పుడు మీకు ఇక్కడ 1,23,350 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఇందులో మీకు ట్యూషన్ ఫీజే 1 lakh ఉంటుంది. ఇవి వచ్చేసి మాత్రం మీరు వన్ టైం ఫీజు కొంత కట్టాల్సి ఉంటుంది. సెకండ్ సెమిస్టర్ నుంచి ఆ ఫీజు అనేది మీకు ఉండదన్నమాట. ఇది మీకు ఐఐటి బాంబే యొక్క ఇన్స్టిట్యూషన్ ఫీజు పర్ సెమిస్టర్. అదేవిధంగా ఇక్కడ మీకు హాస్టల్ ఫీజు కనుక తీసుకున్నట్లయితే, మెస్ ప్లస్ హాస్టల్ తీసుకున్నట్లయితే 39,400 ఉందన్నమాట. ఇది కూడా వన్ టైం ఫీజు, ఇది కూడా హాస్టల్ సీట్ రెంట్ అనమాట పర్ సెమిస్టర్. ఇవన్నీ కనుక తీసుకున్నట్లయితే 39,400 వరకు మీకు ఖర్చు అనేది వస్తుందన్నమాట. సో మీకు టోటల్గా తీసుకున్నట్లయితే పర్ ఇయర్ 3,60,000 వరకు మనకి ఖర్చు అనేది వస్తూ ఉంది. అండ్ ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉంటారో, దాంతోపాటు ఎవరైతే మోస్ట్ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళ ఇన్కమ్ 1 lakh below ఉంటుందో, అదేవిధంగా ఎవరి ఇన్కమ్ అయితే 1 lakh to 5 lakh ఉంటుందో వాళ్ళకి కొంత ఫీజు రియంబర్స్మెంట్ పాలసీ అనేది ఉంది. దానికి తగ్గట్టుగా మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఐఐటి బాంబేలో మీకు ఉన్నటువంటి ఇన్కమ్ ద్వారా ఇక్కడ మీరు చదువుకోవచ్చు అనమాట. కాబట్టి మీకు నాలెడ్జ్ ఉంటే చదువు కూడా ఫ్రీగానే చదువుకోవచ్చు కొంత. ఇక మనం ముఖ్య కట్ ఆఫ్ గురించి మనం మాట్లాడదాము.
ఇక్కడ మీకు బ్రాంచ్ వైజ్ కట్ ఆఫ్స్ ఇస్తాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ అంటే బీటెక్ అని, బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ అంటే 4 years BS programme అని మీరు చూసుకోండి అనమాట. ఇక్కడ మనకి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో కట్ ఆఫ్ కనుక తీసుకున్నట్లయితే కేటగిరీ వైజ్గా మీకు కట్ ఆఫ్ ఇచ్చాను. సో ఇక్కడ ఓపెన్ నుంచి SC ST వరకు కూడా ఇచ్చాను అనమాట. కాబట్టి మీది ఏ కేటగిరీయో ఒకసారి మీరు వీడియో మీ ఆన్లో ఉన్నట్లయితే పాస్ చేసుకొని మీరు కట్ ఆఫ్ చూసుకోవచ్చు. ఏరోస్పేస్ ఇంజనీరింగ్ అనమాట. సో ఇక్కడ మీకు జనరల్ న్యూట్రల్ అయితే దాదాపు 2361 వరకు కూడా వచ్చింది. కొంతమందికి ఎవరికైనా ఏరోస్పేస్, ఎందుకంటే మధ్య మన అందరికీ తెలిసిందే శాటిలైట్స్ ఇవన్నీ కూడా రీసెర్చ్ అనేది బాగా జరుగుతూ ఉంది. ఫ్యూచర్లో ప్రైవేటివ్ కూడా వస్తున్నాయి అన్నమాట, ఇస్రో లాంటివి. సో ఇటువంటి అన్నిటి వాటిలో మీకు కొంత ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఫిజిక్స్ అండ్ ఏరోస్పేస్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ బ్రాంచ్ని తీసుకోవచ్చు. ఫ్యూచర్లో గ్రోత్ అయితే ఉంది, సో ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బిఎస్ ఇన్ మ్యాథమెటిక్స్ అన్నమాట. Mathematics is the father of the computer science engineering. ఒకవేళ మీకు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ రాలేదు అని బాధపడుతున్నట్లయితే ఎవర్ గ్రీన్ అనమాట. దీనికి ఎటువంటి ఏఐ టెక్నాలజీ వచ్చినా ఎవరు వచ్చినా మ్యాథమెటిక్స్ లెక్చరర్ ఎవరిని రీప్లేస్ చేయలేరు. మ్యాథమెటిక్స్ అనేది చాలా చాలా అవసరము, స్టాటిస్టిక్స్ మ్యాథమెటిక్స్. కాబట్టి ఇక్కడ ఇది వచ్చేసి మీకు బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ప్రోగ్రామ్ ఉంది. ఇది కూడా మీరు చూసుకోండి. ఏరోస్పేస్ కంటే తక్కువ ర్యాంకే కట్ ఆఫ్ అయింది కాబట్టి బిఎస్సి ఇన్ మ్యాథమెటిక్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీకు అనుకున్నటువంటి కోర్ బ్రాంచ్ కానీ కంప్యూటర్ సైన్స్ రానప్పుడు ఇది కూడా చదువుకొని మీరు జాబ్ అనేది మంచి ప్యాకేజ్ బయటికి రావచ్చు. Next chemical engineering. So chemical engineering కూడా కట్ ఆఫ్ అనేది కేటగిరీ వైజ్గా ఇచ్చాను, మీరు చూసుకోండి. కెమికల్ ఇంజనీరింగ్ అనేది కూడా ఎట్లయితే civil engineering, mechanical engineering, electrical engineering ఎలా అయితే ఎవర్ గ్రీన్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ అవి మీరు చదివే కాలేజీని బట్టి స్టూడెంట్ బట్టి ఉంటాయి, బట్ they are ever green అనమాట. అవి లేకపోతే సొసైటీ లేదు. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, అట్ the same time మీరు చదివే కాలేజ్ ఇలాంటి కాలేజ్ ఉండాలి. మీకు కెమికల్ ఇంట్రెస్ట్ ఉంది, ఇలాంటి కాలేజ్ చదవండి, ఖచ్చితంగా ప్లేస్మెంట్ వస్తుంది. ఇది కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్. అదేవిధంగా కెమిస్ట్రీ అనమాట. ఇది వచ్చేసి మనకి BS program, 4 years BS program. కెమిస్ట్రీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేది కూడా కేటగిరీ వైజ్గా మీరు చూసుకోవచ్చు. ఈ ర్యాంక్స్ అన్ని కూడా JEE advanced ranks, 6th round ranks అనమాట. ఫస్ట్ 2 రౌండ్స్ కాదు, మొత్తం 6 రౌండ్లు జరిగింది కదా మన JoSAA కౌన్సిలింగ్. JoSAA కౌన్సిలింగ్ సంబంధించినటువంటి 6 రౌండ్ల యొక్క లాస్ట్ రౌండ్ యొక్క కట్ ఆఫ్ కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. కెమిస్ట్రీ తర్వాత సివిల్ ఇంజనీరింగ్. సో నాకు ఇష్టమైనటువంటి బ్రాంచ్ సివిల్ ఇంజనీరింగ్ అనమాట. ఎందుకంటే ఒక డాక్టరు MBBS MD అయిపోగానే హాస్పిటల్ ఎలాగైతే పెట్టుకోవచ్చో, మీరు కనుక మంచి సివిల్ ఇంజనీరింగ్ అయితే మీరే ఒక కన్సల్టెన్సీ లాగా పెట్టుకొని ప్లాన్స్ ఇవ్వచ్చు, మీరే రియల్ ఎస్టేట్ చదువు రాని వాళ్ళు చేస్తున్నారు అనమాట. మీలాంటి చదువుకునే ఇంజనీర్స్ కూడా కొంత డబ్బు ఉండదు చదివేటోళ్ళకి, డబ్బు ఉన్నోడికి చదువు రాదనమాట. కాకపోతే ఇది అవన్నీ పక్కన పెడితే సివిల్ ఇంజనీరింగ్ అనేది చాలా ఇష్టం. ఫస్ట్ నేను ఇదే జాయిన్ అయ్యాను, నన్ను బలవంతంగా తీసుకెళ్ళి ఎలక్ట్రికల్లో పడేశారు. స్టిల్ ఇప్పటికి కూడా నాకు ఈ బ్రాంచ్ అనేది చాలా ఇష్టం అనమాట. అంటే మనం సొంతంగా మనం బతకొచ్చు అనమాట. ఓకేనా? సో ఇది ఎట్లయితే ఒక ల్యాప్టాప్ ఉంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ బతికేస్తాడో, కొంత బ్రెయిన్ ఉన్నట్లయితే ప్లాన్ గీసుకొని కూడా బతకొచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ బ్రాంచ్ ఇది. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్.
నెక్స్ట్ వచ్చేసి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనమాట. ఇక అందరికి కావాల్సిన 15 లక్షల మందిలో రాష్ట్రంలో 14 లక్షల మందికి కావాల్సిన బ్రాంచ్ ఇదే. కానీ ఇలాంటి కాలేజ్లో అయితే ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఏంటని చెప్తా. మీకు మంచి ప్లేస్మెంట్ కావాలంటే మాత్రం ఈ ప్లేస్మెంట్ని ఈ బ్రాంచ్కి మించింది లేదు ఇలాంటి కాలేజ్లో. కాబట్టి చూడండి ఇక్కడ 66 is the last rank, అంటే 1 నుంచి 66 ర్యాంక్ వచ్చిన అందరు కూడా ఇక్కడ కంప్యూటర్ సైన్స్ జాయిన్ అయ్యారు అనమాట. ఇట్లా మీ కేటగిరీ వైజ్ కట్ ఆఫ్ మీరు చూసుకోండి, చాలా తక్కువ ఉంటుంది అనమాట. అంటే ఇది టాపర్స్ అందరు కూడా ఇక్కడే జాయిన్ అవుతారు అనమాట. ఇది కంప్యూటర్ సైన్స్ అనేటువంటి కట్ ఆఫ్. కంప్యూటర్ సైన్స్ తర్వాత ఎకనామిక్స్. ఎకనామిక్స్ వచ్చేసి బిఎస్ ప్రోగ్రామ్. ఇది ఎకనామిక్స్ చదివినటువంటి స్టూడెంట్స్కి కూడా మంచి మంచి కంపెనీల్లో ప్లేస్మెంట్స్ వస్తూ ఉన్నాయి ఐఐటి బాంబేలో చదివిన వాళ్ళకి. కాబట్టి మీరు చూసుకోండి, మీరు అనుకున్నటువంటి బ్రాంచ్ రానప్పుడు ఇటువంటి బ్రాంచెస్లో సీట్ వచ్చినా మీరు మిస్ చేసుకోవద్దు. స్టాటిస్టిక్స్, ఎకనామిక్స్, మ్యాథమెటిక్స్ వీటన్నిటికి తోడుగా మీరు కొన్ని లాంగ్వేజ్ నేర్చుకున్నట్లయితే చాలా మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి. కాబట్టి ఈ కోర్సును కూడా మీరు తక్కువ అంచనా వేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, మా బ్రాంచ్ అనమాట. సో ఇక్కడ సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా చూడొచ్చు. సో ఇది టోటల్గా circuit branches, non circuit branches. Circuit బ్రాంచ్లో the head అనమాట, father of the all circuit branches electrical engineering. So ఇది చాలా మంచి కోర్సు, ఫ్యూచర్ ఉంది. ఈసీకి వెళ్ళొచ్చు, సిఎస్సికి వెళ్ళొచ్చు, దీనికంటూ కొన్ని ఆపర్చునిటీస్ ఉంటాయి. మంచిగా చదవాలనుకుంటే మాత్రం మంచి బ్రాంచ్. ఇది కూడా మీరు కట్ ఆఫ్ ఇక్కడ చూసుకోవచ్చు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తర్వాత మనకి ఇక్కడ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లోనే మనకి 5 years bachelor and master of technology dual degree program ఉంది. దీని ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉన్నాయి, ప్లేస్మెంట్స్ కూడా చూపిస్తాను, ఇది కూడా మీరు చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఉన్నటువంటి ఇంజనీరింగ్, ఎనర్జీ ఇంజనీరింగ్ అనమాట. చెప్పా కదా, ఎనర్జీ ఇంజనీరింగ్ అంటే రేపు ఫ్యూచర్లో మనకి వెహికల్స్ రన్ కావాలన్నా, ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయాలన్నా, ఫ్యాక్టరీలు రన్ కావాలన్నా ఎనర్జీ అనేది చాలా చాలా అవసరం అనమాట. కాబట్టి బిట్స్ పిలానీ కావచ్చు, ఐఐటీస్ కావచ్చు, అక్కడ మాత్రమే ఉండేటువంటి ఈ బ్రాంచి సో ఎనర్జీ ఇంజనీరింగ్. కాబట్టి ఎనర్జీ ఇంజనీరింగ్ కూడా మీకు ఒక renewable energy resources and solar, wind, మీకు ఇట్లా నెక్స్ట్ పెట్రోకెమికల్స్ ఇట్లా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ బ్రాంచ్ని మీరు తీసుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు ప్లేస్మెంట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంజనీరింగ్ ఫిజిక్స్ అనమాట. సో ఇంజనీరింగ్ ఫిజిక్స్ అంటే electrical engineering, electronics engineering, instrumentation వాటన్నిటికీ బేస్ ఫిజిక్సే అనమాట. సో కాబట్టి ఇది ఫిజిక్స్ చదివి కూడా మీరు semi conductors, VLS, embedded system అటువైపు కూడా వెళ్ళొచ్చు. కాబట్టి ఇంజనీరింగ్ ఫిజిక్స్ అనేది కూడా క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది. ఇంజనీరింగ్ ఫిజిక్స్ చదివి రేపు క్వాంటమ్ కంప్యూటింగ్ వైపు కూడా వెళ్ళొచ్చు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ బ్రాంచ్ కూడా మీరు తీసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఇక్కడ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఎన్విరాన్మెంటల్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, ఇది కూడా మీ అందరికీ తెలిసిందే, పొల్యూషన్ అనేది ఎక్కువైపోతూ ఉంది.
కొంత ఏఐ ఎఫెక్ట్ చేయనటువంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎఫెక్ట్ చేయలేనటువంటి ఏరియా ఏదైనా ఉందంటే ఈ ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనమాట. ఇక్కడ ఏఐని బాగా వాడుకొని మన పొల్యూషన్ కొంత తగ్గించచ్చు. సో తెలుసు కదా మన ఢిల్లీలో ఎలాంటి పరిస్థితి ఉందో పొల్యూషన్ అనేది. కాబట్టి వీళ్ళ యొక్క అవసరం అనేది ఇద్దట్లో కూడా టెక్నాలజీ కూడా చాలా ఇన్వాల్వ్ కాబోతా ఉంది. ఈ బ్రాంచ్ కూడా ఇంట్రెస్ట్ ఉంటే చదవచ్చు. Mechanical engineering. So mechanical engineering అనేది మీరు తక్కువ అంచనా వేయకండి. నార్మల్ కాలేజీలో ఎక్కడా లేదు. ఇలాంటి కాలేజీలో మెకానికల్ ఇంజనీరింగ్ చదివినా కానీ ప్లేస్మెంట్స్ బ్రహ్మాండంగా వస్తాయి. ఆ ప్లేస్మెంట్ కూడా మీకు చూపిస్తాను. ఇది కట్ ఆఫ్ అనమాట, మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించిన కట్ ఆఫ్. నెక్స్ట్ వచ్చేసి metallurgical engineering and material science. So ఇది కూడా మనకి అన్ని ఫీల్డ్లో అవసరం ఉన్నటువంటి ఇంజనీరింగ్ బ్రాంచ్ ఈ మెటలర్జికల్ అండ్ మెటీరియల్ సైన్స్ అనేది. సో దాని కట్ ఆఫ్ కూడా కేటగిరీ వైజ్గా ఇచ్చాను, ఒకసారి మీరు చూసుకోండి. ఇది వచ్చేసి మీకు last round cut off. Next వచ్చేసి మనకి industrial engineering and operation research అనమాట. కొంత ఈ బ్రాంచ్ చదువుకుంటూ రోబోటిక్స్, ఏఐ కనుక మనం నేర్చుకున్నట్లయితే ఇండస్ట్రియల్ అంతా ఆటోమేషన్ అవుతుంది కాబట్టి అందుట్లో రీసెర్చ్ అంటున్నారు కాబట్టి so one of the best engineering branch ఇది. ఇవి ఎక్కడ ఉండవు ఇలాంటి బ్రాంచెస్ ఇలాంటి టాప్ కాలేజీలో తప్ప. నెక్స్ట్ జియో ఫిజిక్స్ అనమాట. జియో ఫిజిక్స్ కూడా మంచి ఫ్యూచర్ అయితే ఉంది, బట్ దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటేనే జాయిన్ కండి. అండ్ ఆ బ్రాంచ్ తీసుకొని మీరు వేరే కూడా చేయొచ్చు, బట్ నేను నార్మల్గా అయితే ఏ బ్రాంచ్ అయినా కానీ ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి అని చెప్తాను. ఎందుకంటే ఈ రేంజ్ వరకు పోయాలంటే కొంత బెటర్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ఆలోచించుకొని తీసుకోవాల్సి ఉంటుంది కొన్ని బ్రాంచెస్. నెక్స్ట్ ప్లేస్మెంట్ గురించి మనం మాట్లాడినట్లయితే ఇండియాలోనే టాప్ కాలేజ్ ప్లేస్మెంట్ గురించి మనం ఏం చెప్తాం? సో 75% అనేది ఉందన్నమాట. కానీ మన ప్రైవేట్ యూనివర్సిటీస్ అన్ని 100% అంటా ఉంది. టాప్ కాలేజీకే చేతకాని ప్లేస్మెంట్ మరి వీళ్ళకి ఎట్లా అవుతుందో అర్థం కావట్లేదు. సో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఇది ఇంకా జరుగుతూ ఉంది. సో ఇప్పటి వరకు మనకి ఈ వీడియో చేసే 1 మంత్ బిఫోర్ వరకు కూడా మనకి 100+ కంపెనీస్ అనేవి విజిట్ చేసాయి. అప్పటి వరకు ఉన్నటువంటి హైయెస్ట్ ప్యాకేజీ మళ్ళీ ఇవి చేంజ్ కావచ్చు. ఇది కూడా మీకు యావరేజ్ ప్యాకేజ్ అనేది కూడా చేంజ్ అవుతుంది అనమాట. సో టోటల్గా 1300లో మనకి బీటెక్ ఉన్నట్లయితే 1494 అంటే ఎంటెక్ పిహెచ్డి స్టూడెంట్స్ కూడా రీచ్ అవుతారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్లేస్మెంట్ అనమాట. ప్లేస్మెంట్లో ఐఐటి బాంబేకి పోయి ప్లేస్మెంట్ రాలేదంటే ఇది స్టూడెంట్ తప్పు, కాలేజ్ తప్పు అయితే కాదు. ఇక్కడ కనుక మీరు తీసుకున్నట్లయితే ఐఐటి బాంబేలో ప్లేస్మెంట్ స్టాటిస్టిక్స్ డిపార్ట్మెంట్ వైజ్గా తీసుకున్నట్లయితే ఏరోస్పేస్ నుంచి మీకు మెటీరియల్ సైన్స్ వరకు ఇచ్చారనమాట. కొన్ని కొత్త బ్రాంచెస్ కాబట్టి అటు ఇవ్వలేదు. ఇక్కడ 90% సిఎస్సిలో ఉంది, ఎలక్ట్రికల్లో ఉంది, మెకానికల్లో కూడా చూడండి ఇక్కడ 90% ఉందన్నమాట. ఇంకా మీకు కెమికల్లో 82% ఉంది, సివిల్లో 82% ఉంది. ఓవరాల్గా ఇన్ జనరల్గా మనకి 83.3%తోని ఐఐటి బాంబేలో ప్లేస్మెంట్ అనేది ఎవ్రీ బ్రాంచ్ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా 4 years BS courses ఉన్నాయి కదండి. ఈ బిఎస్ కోర్సెస్ డ్యూయల్ ఏదైతే ఉందో బీటెక్ ప్లస్ ఎంటెక్ కోర్సెస్లో కూడా ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్లో మీకు 97.550% టాప్లో ఉంది. ఎలక్ట్రికల్లో కూడా 85.51% ఉందన్నమాట. కాబట్టి ఈ పర్సంటేజ్ అన్నీ కూడా రేపు మీరు బ్రాంచ్ సెలక్షన్లో ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే క్లియర్ కట్గా ఈ పర్సంటేజ్ ఇస్తున్నాను. ఎందుకంటే పేరెంట్స్ చూసేది, స్టూడెంట్స్ చూసేది ప్లేస్మెంటే కాబట్టి. ఇవి ఇక్కడ ఉన్నటువంటి కంపెనీస్. సో ఈ కంపెనీస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇందులో public sector, private companies, top companies ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఇందులో మీకు నచ్చిన కంపెనీలో మీరు ఒక మంచి ప్యాకేజ్తోనే జాయిన్ కావచ్చు. ఆల్ కంపెనీస్ అనేవి కూడా విజిట్ చేస్తూ ఉంటాయి ఐఐటి బాంబేని. నెక్స్ట్ ఇక్కడ మీకు కంప్యూటర్ సైన్స్ కనుక రావాలనుకున్నట్లయితే చూపించా కదా, 66 is the rank. దీనికి సంబంధించి మీకు 307 మార్క్స్ అనేది రావాలన్నమాట. అడ్వాన్స్డ్లో 307 మార్కులు వస్తే తప్ప మీకు ఈ కంప్యూటర్ సైన్స్ అనేది రాదు. అదేవిధంగా మీకు 2024లో కూడా 68 అనేది లాస్ట్ కట్ ఆఫ్ ర్యాంకు, 316 మార్కులు వచ్చాయి. 23లో కూడా 67, ఇక్కడ కూడా 284 మార్కులు వచ్చాయి అన్నమాట. ఏదో ఒక బ్రాంచ్ లాస్ట్ బ్రాంచ్ కావాలనుకున్నట్లయితే 126 మార్క్స్ వచ్చినా మీకు ఈ ర్యాంక్ వరకు వచ్చేస్తుంది. సో ఇది లాస్ట్ ర్యాంక్ అనమాట, ఇది చూసుకోండి. నెక్స్ట్, ఎంత పెద్ద కాలేజ్ అయినా కొన్ని అడ్వాంటేజ్ ఉంటాయి, కొన్ని డిసడ్వాంటేజ్ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి అడ్వాంటేజ్ తీసుకున్నట్లయితే అకాడమిక్స్ ఎక్సలెంట్ అనమాట, ఆపర్చునిటీస్ కూడా సూపర్గా ఉంటాయి, మీకు స్ట్రాంగ్ ప్లేస్మెంట్స్ వస్తాయి, vibrant campus, super campus IIT Bombay. సముద్రం ఉంది, బయటికి పోతే అంత బాలీవుడే, మీకు చాలా క్యాంపస్ బాగుంటుంది, సిటీ కూడా చాలా బాగుంటుంది, ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ వస్తుంది మీకు. సో స్టూడెంట్స్ కూడా వేరియస్ ఏదైతే మనకి స్టేట్స్ నుంచి వస్తూ ఉంటారు కాబట్టి అదొక డైవర్సిఫైడ్ కల్చర్ కూడా ఉంటుంది. సపోర్టివ్ సీనియర్స్ అనమాట, సీనియర్స్ కూడా చాలా గైడ్ చేస్తూ ఉంటారు, అల్యూమిని కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. మా మేనల్లుడు ఇక్కడ కంప్యూటర్ సైన్స్లో 50th rank అడ్వాన్స్డ్లో కొట్టి ఒకప్పుడు సిఎస్సి కంప్లీట్ చేసి ఈరోజు తెలంగాణలో ఒక డిస్టిక్కి ఎస్పీగా పనిచేస్తున్నమాట. వాడు ఐపీఎస్ ఆఫీసరు, ఇదే కాలేజీలో చదివాడు అనమాట. ఇప్పుడు ఇంకోడు మా మేనల్లుడు ఒకడు చదువుతూ ఉన్నాడు అనమాట. మా సిస్టర్ వాళ్ళ బాబు కూడా ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతూ ఉన్నాడు ఐఐటి బాంబే. సో చూడండి, ఐపీఎస్లు ఐఏఎస్ కావాలన్నా వాడికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సివిల్ సర్వీస్ రాద్దామని ఆలోచన వచ్చిందనమాట. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కొంతమంది ఆలోచిస్తారు, అందరూ ఆలోచించరు. ఆ ఎన్వైర్న్మెంట్ అనేది వాడికి నచ్చింది. వాడు ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్ దాకా వెళ్ళాడు, సెకండ్ అటెంప్ట్లో ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాడు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కాన్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి చూసుకున్నట్లయితే ఇక్కడ సీట్ రావడం అనేది అంత ఈజీ కాదు, ఫుల్ కాంపిటీషన్ ఉంటుంది, అదొక డిసడ్వాంటేజ్. అకాడమిక్ ప్రెజర్ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. ఇక్కడ ప్రొఫెసర్స్ వాళ్ళ నాలెడ్జ్కి మీరు రీచ్ కావాలంటే, ఎందుకంటే ఆల్రెడీ మీరు టాపర్స్ కాబట్టి వాళ్ళకంటూ ఒక ఛాలెంజ్ ఉంటుంది కాబట్టి అకాడమిక్ ప్రెజర్ చాలా హైగా ఉంటుంది. కొంత కాస్ట్ ఎక్కువే, కొంచెం ఓపెన్ కేటగిరీ పిల్లలకి కొంత ఫీజు అనేది ఎక్కువ అయినప్పటికీ కూడా నా దృష్టిలో అయితే ఎక్కువ అయినప్పటికీ కూడా పేరెంట్స్ బేర్ చేస్తారు. పేరెంట్స్ ఎక్కువగా ఫీల్ కాదు, మన పేరెంట్స్ మంచోళ్ళు కాబట్టి. పొటెన్షియల్ ఫర్ వేస్టెడ్ టైం, ఇక్కడ చాలా క్లబ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కొంత బాంబే కాబట్టి కొంచెం ఎంజాయ్ చేద్దాం అనుకున్నట్లయితే మాత్రము మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. దాన్ని మాత్రం కొంచెం మీరు పక్కన పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పాలిటిక్స్ మాత్రం ఉంటాయమ్మా. మీరు ఏ కాలేజీ తీసుకున్నా మీరు రేపు జాయిన్ అయిన తర్వాత దయచేసి పేరెంట్స్ని గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ మీకు ఎలక్షన్స్ అని అవని క్లబ్స్ అని ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వాటిలో ఎంత తక్కువగా మీరు పార్టిసిపేట్ అయితే అంత మంచిది అనమాట. లీడర్షిప్ క్వాలిటీస్ రావడం కోసం పార్టిసిపేట్ కావాలి, కానీ గొడవలతో మాత్రం దూరంగా ఉండండి. సరే, ఐఐటి బాంబే అని కాదు, మీరు ఏ కాలేజీలో చదివినా మనం వెళ్ళిన పని ఏంటి అనేది మాత్రం గుర్తు తెచ్చుకోండి. ఈ ఇంజనీరింగ్ మీరు హైదరాబాద్లో చదివినా, బెంగళూరులో చదివినా, ఢిల్లీలో చదివినా, రేపు చెన్నై వెళ్ళినా కానీ మనం వెళ్ళిన పని ఏంటి అనేది మాత్రం చూసుకోండి తప్ప, ఎక్కువగా నార్త్ సైడ్ వెళ్ళినప్పుడు స్టూడెంట్స్ నార్త్ సౌత్ ఫీలింగ్తో గొడవలు పెట్టుకొని వచ్చేసి మళ్ళీ వేరే యూనివర్సిటీలో నెక్స్ట్ ఇయర్ జాయిన్ కావటం అనేది ఇవన్నీ కూడా చేయకండి అనమాట. ఒకసారి మీరు వెళ్ళి అక్కడ గొడవలు పెట్టుకుని మళ్ళీ వచ్చి వెళ్తుర్రంటే ఆ మెంటాలిటీని డెవలప్ చేసుకోవద్దు. కొంత ఓపికతో ఉండండి తప్ప మనం వెళ్ళేటువంటి పని ఏంటో అది చూసుకొని 4 years కళ్ళు మూసుకొని తెలిసేలోపు అయిపోతాయి అనమాట. మీకు ఫస్ట్లో 1 month ఇబ్బంది ఉంటుంది తప్ప దాని తర్వాత నుంచి ఎప్పుడు సెమిస్టర్ స్టార్ట్ అయింది, ఎప్పుడు అయిపోయింది అనేది మీకు గుర్తే ఉండదు. ఇక్కడ ఉంటాయి కొన్ని veg problems, non veg problems. కొంత మీ అందరికీ తెలిసింది ఇండియాలో ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయనేది మీకు అందరికీ చెప్పనవసరం లేదు. వెజ్ నాన్ వెజ్ అన్నప్పుడు ఇక రిజర్వేషన్, నాన్ రిజర్వేషన్ ఇలాంటి అన్నీ ఉంటాయి. మనుషులం కాబట్టి ఇవన్నీ ఉంటాయి, కొంత హెచ్చుతగ్గులు ఉన్నాయి కాబట్టి వాటి జోలికి మనం వెళ్ళొద్దు. రెచ్చగొట్టినా రెచ్చిపోతే మనమే నష్టపోతాం కాబట్టి కొంత ఇటువంటి ఎంతో కష్టపడి మీరు ఇలాంటి కాలేజీలో వెళ్ళినప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టి మన గోల్ని మాత్రమే గుర్తు తెచ్చుకుంటూ, ఏమన్నా ఇబ్బందులు ఉంటే పేరెంట్స్తో కాంటాక్ట్లో ఉంటూ, సీనియర్స్ని, మన ఊరికి సంబంధించిన సీనియర్స్ మన తెలుగు వాళ్ళు ఉంటారు, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప ఈ పాలిటిక్స్ అని, ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లని, ఈ లవ్వులని, పువ్వులని వాటి జోలికైతే పోవద్దు అనమాట. సో ఇది స్టూడెంట్స్ ఐఐటి బాంబేకి సంబంధించినటువంటి వివరాలు. ఇట్లా మీకు జేఈ మెయిన్స్ కానీ అడ్వాన్స్డ్ కానీ అదేవిధంగా any other private deemed university సంబంధించి కౌన్సిలింగ్ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి నా హెల్ప్ తీసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు ఎంతో ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఐఐటితో మీ ముందుకు వస్తాను. Have a nice day. All the best for your bright future.